యుద్ధ జంబూకంగా రష్యా లాంటి దేశాలు చెప్పుకునే నాటో కూటమి తన 75వ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. రెండు ఖండాలను కలుపుతూ ప్రపంచానికి శాంతిని, సుస్థిరతను, రక్షణను వాగ్దానం చేస్తూ బెల్జియం రాజధాని బ్రసెల్లో ఏర్పడిన నాటో కూటమి తన 75 వసంతాల డైమండ్ జూబ్లీ సంబరాలను జరుపుకుంది. అయితే అది ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యం కోసం ఏర్పడిందో గానీ 7 పదులు దాటినా ఈ సమయంలోనూ దాని ఆచరణ విషయంలో ఎక్కడా పొంతన కనపడదు. నిజానికి నాటో నేపథ్యం, దాని ఉద్దేశాలు పూర్తిగా కొట్టిపారేయదగ్గవి కాదు. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ నియంత అడాల్ఫ్ హిట్లర్ సైన్యాన్ని మట్టి కరిపించిన సోవియట్ యూనియన్ సేనలు తూర్పు యూరోప్ దేశాల్లో తిష్టవేసి కదల్లేదు. అవి తమ వైపు చొచ్చుకురావచ్చన్న సందేహం పశ్చిమ యూరోప్ దేశాలకు ఉంది. తాము ఒక్కటే ఎదిరించకపోతే దురాక్రమణలకు బలి కావటం ఖాయమన్న భయం వాటికి పట్టుకుంది. అయితే ఇలాంటి అవకాశాలను అవలీలగా వాడుకునే నాటి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ దీన్ని చక్కగా వినియోగించుకున్నారు. ఉత్తర అమెరికా ఖండంలోని తన పొరుగు దేశమైన కెనడాను కలుపుకుని పశ్చిమ యూరోప్ దేశాలతో జతకట్టి పటిష్టమైన ఓ సైనిక కూటమిని ఏర్పాటు చేశారు. దానికి నాటో అని నామకరణం చేశారు. సోవియట్ సేనలకు వ్యతిరేకంగా దృఢమైన సైనిక కుడ్యం ఏర్పరచడమే దీని ప్రధాన ధ్యేయం. నాటో దేశాలు రోజు పరస్పరం సంభాషించుకుంటాయని, పరిస్థితులను సమీక్షించుకుంటూ నిరంతర సంసిద్ధతలో ఉంటాయని, తగిన నిర్ణయాలు తీసుకుంటాయని నాటో వెబ్సైట్ ఘనంగా చెప్తుంది. ఇది ఒక రకంగా మంచిదే. కానీ ఇన్నేళ్ల దారిని ఉనికిలో ఒక్కసారైనా సోవియట్ యూనియన్ నుంచి లేదా దాని ప్రస్తుత రూపమైన రష్యా నుంచి ఏనాడు సవాళ్లు ఎదుర్కోలేదు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎలాంటి దాడులు జరగలేదు. కానీ నాటో మాత్రం ఎక్కడ యుద్ధానికి ఛాన్స్ ఉంటే అక్కడ తగుదునమ్మా అని జోక్యం చేసుకుంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
అంటే దీని వెనుక అగ్రరాజ్యం అమెరికా ఉంటుంది. తమ మాట వినని రాజ్యాలపై నాటో పేరిట దాళ్లకు తెగబట్టం చేస్తుంది. రష్యాను వ్యతిరేకించే దేశాన్ని ప్రోత్సహిస్తూ అపారంగా ఆయుధాలు అమ్ముకోవడం చేస్తుంది అమెరికా. అయితే పేరుకు మాత్రం నాటో దేశాలు ఒకటిగా మారి పోరాడుతున్నాయని నమ్మబలుకుతుంది. కానీ వెనుక ఉండి రెచ్చగొట్టేది, యుద్ధానికి బాటలు వేసేది మాత్రం అమెరికాయేనని నాటో దేశాలకు సైతం తెలుసు. నాటో సైనిక కూటమి ఆవిర్భావం దానికదే ప్రత్యర్థిని హద్దు మీరకుండా చేసి ఉండొచ్చన్న వాదన కూడా కొట్టిపారేయలేం. కానీ నాటో హడావిడి గమనించాక 1955లో సోవియట్ యూనియన్ సైతం తన ఆధ్వర్యంలోని తూర్పు యూరోప్ దేశాలను కలుపుకొని వార్సా కూటమి పేరుతో మరో సైనిక కూటమి నిర్మించింది. ఇరుపక్షాలు అణ్వాయుధాలను, ఇతర భారీ ఆయుధ సామాగ్రిని మోహరించడంతో ప్రచ్ఛన్న యుద్ధ దశలో యూరోప్ ఖండం మొత్తం నిరంతర యుద్ధ భయంతో వణికిపోయింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచ శాంతి, సుస్థిరతల జాడెక్కడా?
అన్న ప్రశ్నకు ఎవరి వద్ద సమాధానం లేదు. పరస్పర మోహరింపులతో నెలకొన్న ఒక రకమైన స్తబ్దతను శాంతిగా భావించడం ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్నించారు విశ్లేషకులు. నాటో అంచనాకు తగ్గట్టు సోవియట్ యూనియన్ సేనలు దండయాత్రలు చేయలేకపోలేదు. 1956లో హంగరీ, 1968లో చెకోస్లోవేకియా, 1979లో ఆఫ్ఘనిస్తాన్ దేశాలను అవి దురాక్రమించాయి. కానీ యూరోప్ ఖండంలోని తటస్థ దేశాలు Finland, Switzerland, Sweden, Yugoslavia, Austria వైపు గాని నాటో దేశాల వైపు గాని చొచ్చుకొచ్చే ఆలోచన చేయలేదు. నిజానికి తాను కూడా నాటోలో చేరతానన్న సోవియట్ యూనియన్ వినతిని 1954లో తోసిపుచ్చిన తర్వాతే వార్సా కూటమి ఏర్పడింది. 1989లో సోవియట్ పతనం జరిగింది. అంతకుముందే తూర్పు యూరోప్ దేశాలు ఒక్కొక్కటిగా దాని నుంచి దూరం జరగటం కూడా జరిగింది. అలా వార్సా కూటమి కనుమరుగవటం లాంటి పరిణామాల తర్వాత ఇక నాటో అవసరం ఎంత మాత్రం లేదు. గమ్మత్తైన విషయం ఏమిటంటే సోవియట్ పతనానికి బాటలు పరిచిన నాటి అధ్యక్షుడు గోర్బచెవ్ ఆ తర్వాతి కాలంలో ప్రస్తుత రష్యా అధ్యక్షుడు పుతిన్ సైతం నాటోలో చేరటానికి సిద్ధపడ్డారు. అయితే ఎవరి భయం వల్ల నాటో ఏర్పడిందో అదే నాటో వారి చేరికను తోసిపుచ్చింది. అంతేకాదు, ఉభయ జర్మనీల విలీనానికి సహకరించాలంటూ పశ్చిమ యూరోప్ దేశాల నేతలు గోర్బచెవ్ను అర్థించినప్పుడు ఆయనకు ఒక హామీ ఇచ్చారు. నాటోను ఒక్క అంగుళం కూడా విస్తరించబోమన్నదే ఆ హామీ సారాంశం. కానీ ఆ తర్వాత అందుకు విరుద్ధంగానే అంతా జరిగింది. సోవియట్ పతనం నాటికి నాటోలో 16 సభ్య దేశాలుండేవి. కానీ రష్యా అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ ఆ తర్వాత మరో 15 దేశాలను నాటోలో చేర్చుకున్నారు. ఇందులో పూర్వం వార్సా కూటమిలో ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. కనీసం తన ఇరుగు పొరుగు దేశాలకు సభ్యత్వం ఇవ్వద్దని రష్యా ప్రతిపాదన సైతం బుట్టదాఖలా అయింది. తనకు సరిహద్దు దేశాలకు నాటోలో సభ్యత్వం ఇవ్వద్దని చెబుతున్న ఉక్రెయిన్ దేశానికి మెంబర్షిప్ ఇవ్వబోతున్నందుకే రష్యా ఉక్రెయిన్ పై దాడులు మొదలుపెట్టింది. ఇప్పటికీ ఈ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. రష్యా అడుగుతున్నది కూడా నిజమేనని అనిపిస్తుంది. ఎందుకంటే అగ్రరాజ్యం అమెరికాకు పొరుగునే ఉన్న కెనడా, మెక్సికో దేశాలకు వార్సా కూటమి సభ్యత్వం ఇస్తే అమెరికా చూస్తూ ఊరుకుంటుందా? నాటో పుట్టుకకు దారితీసిన మూల కారణమే మాయమైనప్పుడు విశాల యూరోప్ భద్రత అన్నది ఉత్తుత్తి విషయమేనని తేలిపోయింది. నూతన వ్యవస్థ ఏర్పాటు చేయడానికి బదులు రష్యాను ఏకాకి చేయాలన్న వ్యూహమే అమెరికాలో కనిపిస్తుంది. దీని వెనక ఉన్న విజ్ఞత ఏమిటో ఆ కూటమి నేతలు చెప్పలేకపోతున్నారు. నిజానికి నాటో చిత్తశుద్ధితో విశాల యూరోప్ భద్రతపై దృష్టి సారించి ఉంటే పుతిన్ ఉక్రెయిన్ దురాక్రమణకు సాహసించేవారు కాదు. యూరోప్ ఖండంలో అణ్వాయుధాల బెడద పూర్తిగా సమసిపోయేది. అసలు ప్రపంచ శాంతి సుస్థిరతలకు దోహదం కలగటం మాట అటుంచి నాటో వల్ల ప్రపంచానికి వచ్చిన సమస్యలే అధికమంటున్నారు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో ఇంతవరకు 200కు మించి సైనిక ఘర్షణలు చోటు చేసుకోగా అందులో 20 ఘటనలు మేజర్ అని చెప్పవచ్చు. అలాంటి చోట్ల వెళ్లి నాటో చేసిందేమీ లేదు. విపరీతమైన నిధులు, ఆయుధాలు సమకూర్చడంతో ఆ ప్రాంతంలో అపారమైన విధ్వంసమే తప్ప నాటో సాధించిందేమీ లేదు. ఇందుకు Libya, Syria, Afghanistan, Sudan, Somalia దేశాలను ఉదాహరణగా తీసుకోవచ్చు. స్థానిక ప్రభుత్వాలను కూలదీసేందుకే అక్కడి మిలిటెంట్ సంస్థలు నాటో ద్వారా విచ్చలవిడిగా ఆయుధాలు అందించడం జరిగింది. యుద్ధాన్ని ఎగదోయడమే జరిగింది. ఆ చర్యల నేపథ్యంలోనే ఐసిస్ వంటి భయంకర ఉగ్రవాద సంస్థ పురుడు పోసుకుంది. ఇప్పుడు ఆ ఉగ్ర సంస్థ ఏకుమేకై కూర్చుంది. ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన ఉగ్రవాదులు పుట్టుకొచ్చారు. సిరియా, ఇరాక్ వంటి దేశాలు అడుగంటిపోయేలా చేయడంలో ఐసిస్ పాత్ర ఎంతైనా ఉంది. ఆఫ్రికా దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్న అల్ షబాబ్ వంటి ఉగ్రమూకలకు ఐసిస్ అండగా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ దేశంలో తమ స్థావరాలు ఏర్పాటు చేసుకుని విదేశాల్లో తమ కార్యకలాపాలను నిర్వహించుకోవడం వెనుక మళ్లీ అమెరికాయే కనిపిస్తుంది. అమెరికా కారణంగానే అనేక ఉగ్ర సంస్థలు పుట్టుకు వచ్చాయనడంలో అతిశయోక్తి ఎంతమాత్రం లేదు. ఇక్కడ నాటో గురించి మరోసారి చూస్తే కనిపించని శత్రువులపై కత్తి జులిపించటం కోసం నాటో సభ్య దేశాల్లో ప్రతి ఒక్కటి తమ జీడిపిలో 2% నిధులు నాటోకు అర్పిస్తున్నాయి. తన ఉనికి కోసం లేని శత్రువును సృష్టించుకునే ధోరణి నుంచి నాటో బయటపడటం లేదు. అప్పటిదాకా ఈ పరిస్థితి మారదు. ప్రపంచంలో శాశ్వత శాంతి కోసం ప్రయత్నించటమా లేక నిరంతరం యుద్ధ భయంతో అణ్వాయుధాల నీడలో మనుగడ సాగించటమా అన్నది యూరోప్ దేశాల ప్రజలే తేల్చుకోవాలి.